మా హ్యాచింగ్ మిషన్ మా ఫామ్లో ఇందులో అయితే మేము వారానికి సెవెన్ హండ్రెడ్ ఎగ్స్ వేస్తాము. సో ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ ఎగ్స్ వేసాము, ఆల్రెడీ హ్యాచింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్రూడింగ్ చేయడానికి రెడీగా ఉంది కాబట్టి లోపల ఎన్ని పిల్లలు ఉన్నాయో ఒకసారి చూద్దాం, అవి ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు అవి తీసి బ్రూడింగ్లో ఎలా వేయాలో చూపిస్తా.
సో చూడండి చూడండి అన్ని ఎట్లా వచ్చాయో, అన్నీ బయటకు వచ్చేసాయి. చూద్దాం చూద్దాం.
మొత్తం కదా నన్ను కూడా వీటన్నిటిని ఇప్పుడు ఈ ట్రేలో వేసుకొని ఆ బ్రూడింగ్ సెక్షన్లోకి వదిలి ఎలా ఉంటుందో చూపిస్తా. ఫ్రెండ్స్, ఇలా బ్రూడింగ్ సెక్షన్ నుంచి హ్యాచింగ్ మిషన్లోంచి వచ్చిన పిల్లల్ని జాగ్రత్తగా మనం ట్రేలో అయితే తీసుకొని ఇప్పుడు అక్కడ మనం వదిలేయాలి. చూపిస్తాను రండి, ఎంత ఎలా వదలాలో చూపిస్తా.
కంటిన్యూ.
బయట బయట వెదర్ చల్లగా ఉంది, అందుకే అవి కొంచెం చలిగా ఫీల్ అవుతున్నాయి. ఇవన్నీ వేసిన తర్వాత మనం పైన క్లోజ్ చేద్దాం. సో ఇంకొక ట్రేలో ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఇవి రెండో ట్రేలో వచ్చిన పిల్లలు. వీటిని కలెక్ట్ చేసుకొని వీటిని కూడా మనం బ్రూడింగ్లో వదిలేద్దాం. ఇవి తెల్ల తెల్ల రకం, ఇవి కూడా కాయిల్ చిక్సే. మనకి రెండో బాక్స్లో అయితే ఎన్ని చిక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఎగ్స్ను పగలగొట్టుకొని వచ్చాయో. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక ఐదు వందలు వచ్చింటాయి. వీటిలో కొన్ని అయితే కొన్ని వీక్గా ఉన్నాయి చిక్స్, అన్ని ఇంకా కొన్ని అయితే రాలేదు. ఇవి రేపటి వరకు చూసి వీటిని రేపు అక్కడికి షిఫ్ట్ చేస్తాము. సో ఇదైతే ఇప్పుడు లోపల పెట్టేస్తున్నా. బయట చల్లగా ఉండడం వల్ల ఇవైతే లైట్ల కిందకు వచ్చి గుంపులు గుంపులు అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే పైన పట్టలు కప్పేస్తే వీటికి వేడి బయటకు వెళ్లకుండా వీటికి కావాల్సినంత వేడి ఉంటుంది చెప్పేది. కాబట్టి ఇప్పుడైతే మనం పట్టలు కప్పేస్తే ఫస్ట్ డే మొత్తం ఫుల్గా వేడి ఉండాలి. కాబట్టి వాటికి ఇప్పుడు మనం ఇలా కర్రలు పెట్టుకొని ఇట్లా అడ్లంగా ఇట్లా దీనిపైన అయితే మనం ఇట్లా పట్టలు కప్పడం వల్ల ఈ వేడి బయటికి పోకుండా వాటికి కావాల్సినంత వేడి ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఇలా బయట చల్లగా ఉంది కాబట్టి ఇలా చుట్టూ పట్ట కప్పేయడం వల్ల ఇవి వాటికైతే లోపల కావాల్సినంత వేడి ఉంటుంది. మనం ఈ వీడియో చూశారు కదా, ఇలా అయితే చేసుకుంటే ఖచ్చితంగా మనకి సక్సెస్ఫుల్గా బ్రూడింగ్ కంప్లీట్ అవుతుంది. మ్యాక్సిమం అన్నీ బ్రతుకుతాయి. చూడండి ఇలా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరైతే మా ఛానల్కి ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఒకసారి చూడండి మా ఫామ్లో ఇవైతే క్వైల్ బర్డ్స్ అనమాట. కటింగ్ కటింగ్కి వచ్చాయి. సో ఇవి అయితే దగ్గర దగ్గర ఒక థౌజండ్ పైన ఉన్నాయి. ఇక్కడైతే మేము ఎగ్స్ పెట్టేవి పేరెంట్ బర్డ్స్ని అయితే ఇక్కడ వదులుకున్నాము. ఇవి చూడండి. Okay friends, thank you for watching. Bye.